హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నన్ను కొంతమంది మిత్రులు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, అన్న మా దగ్గర కొన్ని Gold వెండి వస్తువులు పాతవి ఉన్నవి, వాటికి పాలిష్ వేయించాలి అనుకుంటున్నాము, అది ఎక్కడైనా పాలిష్ చేయించుకోవచ్చా లేదా తెలిసిన వారి దగ్గరనే చేయించుకోవాలా అని చెప్పేసి అడిగారనమాట. అమ్మ, ఈ పాత బంగారము కానీ వెండి వస్తువులు కానీ మీకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలిష్ చేయించుకోవడము చాలా మంచి పద్ధతి. ఎందుకు అనంటే, మామూలుగా కొంతమంది ఇళ్ళ దగ్గరకు వస్తారు కదా, కొంతమంది ఇంటి దగ్గరకు వచ్చి మేము పాలిష్ చేస్తామమ్మా తక్కువ ధరకి అలా అని చెప్పేసి కొంతమంది వస్తూ ఉంటారు. అందరూ అని కాదు, అలాంటి వాళ్ళకి ఇవ్వడం వల్ల మనకి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఏంటంటే, ఆల్రెడీ ఇంతకుముందు అయిన వాళ్ళకి చాలా తెలిసి వచ్చింది. ఎందుకంటే బంగారం కానీ వెండి కానీ ఇండ్ల దగ్గరికి వచ్చి మేము పాలిష్ చేస్తాము అనే అనే వాళ్ళకి అసలు ఇవ్వద్దు. నేను చెప్పాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళేసి, మీకు నమ్మకమైనటువంటి మనుషుల దగ్గరికి, స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళేసి, మా దగ్గర కొన్ని బంగారం వస్తువులు ఉన్నాయి లేదా వెండి వస్తువులు ఉన్నాయి, మాకు పాలిష్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అడగండి. మీరు అంత డౌట్గా ఉన్నట్టయితే మీరు ఏ వస్తువులు అయితే ఇచ్చారో ఆ వస్తువులని వెయిట్ చేయమని చెప్పండి. తూకం తూకం వేసి అదొక స్లిప్ మీద రాసుకొని పెట్టండి. వెండి కావచ్చు, బంగారం కావచ్చు. ఆ తర్వాత పాలిష్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఆ తూకాన్ని. ఆ తూకానికి ఇప్పటికీ కరెక్ట్గా ఉందా టాలీ చేసుకోండి. ఇది కొన్ని వస్తువులు ఉంటాయండి, చాలా పాత వస్తువులు, చాలా మురికి పట్టిపోయి ఉంటాయి. అందులో మనకి ఒక అర గ్రాము గ్రాము తగ్గే అవకాశం ఉంటుంది. మరి అంతకంటే ఎక్కువ అంతకంటే ఎక్కువ మాత్రం తగ్గితే మాత్రం కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది. ఈ అరగ్రాము గ్రాము అనేది కూడా పోదు, ఎందుకంటే కొన్ని చాలా మురికి పట్టిన ఐటమ్స్ ఉంటాయి. మన గోపితాళ్ళు అని చెప్పేసి చాలా పాత మోడల్స్ ఉంటాయి కదా గోపితాళ్ళు, ఎందుకంటే లోపల మొత్తము గుళ్ళ టైప్ ఉండిద్ది. దాని లోపల మనకి మన మురికి కానీ అది కానీ వెళ్ళి ఒక అరగ్రాము అలా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అరగ్రాము గ్రాము కంటే రెండు గ్రాములు మూడు గ్రాములు తగ్గితే మాత్రం మీరు కొద్దిగా జాగ్రత్త పడాలి పడాల్సిన అవసరం ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంకా వేరేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగచ్చు మీరు. నేను తప్పకుండా వీడియోలో మీకు నేను సమాధానం చెప్పగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.